ఆ, ఒక సామాన్యుడికి మూడు కోట్ల ఇరవై లక్షలు ఎక్కడి నుండి వస్తాయండి? ఒక సామాన్యుడికి మూడు కోట్ల ఇరవై లక్షలు రిజిస్ట్రేషన్కి ఎలా వచ్చినాయి? ఆ, ఎలా వచ్చినాయి? మీ అసలు ఊహించగలమా? ఎలా అసలు ఏ విధంగా అతను ఆ, పటే పటేళ్ళు ఏం కాదు, సామాన్యుడే. అతని దగ్గర మూడు కోట్ల ఇరవై లక్షలు ఎక్కడి నుండి వచ్చినాయి? అది మాకు తెలియాలి. మీడియా వాళ్ళే ఇదన్నీ బయటికి లాగాలి మీరు అందరూ. అసలు మాకు అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారండి, ఆయన ఎందుకు కూటమి ప్రభుత్వం ఏర్పడి సు- ప్రభుత్వాన్ని నెలకొల్పారు? మరి పవన్ కళ్యాణ్ గారు మూడు రోజులు అవుతున్నా నిద్రపోతున్నారా? ఆ, ఆ, ఆయనకేం సంబంధం సార్? ప్ర- ప్రభుత్వం వాళ్ళే కదండి. కూటమి ప్రభుత్వంగా ఆ, జగన్ ఒక్కలే ఒంటరిగా పోటీ చేసి వాళ్ళందరూ కలిసి బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పోటీ చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి బాధ్యత లేదా?